అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. భాషా చమత్కారం పదవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో చక్కని చమత్కారభరితమైనటువంటి చాటు పద్యాల్ని, వాటి భావాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ భాషలో ఉండే చమత్కారాన్ని ఆస్వాదిద్దాం. బావగారు మరదల్ని తమలపాకులు సున్నం తెమ్మని తాంబూలం వేసుకోవడానికి చాలా చమత్కారంగా అడిగాడనమాట. ఆ పద్యం ఏమిటో చూద్దాం. పర్వతశ్రేష్ఠ పుత్రికాపతి విరోధి అన్న పెండ్లాము అత్తనుగన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నమించుకతేగదే సుందరాంగి. సున్నం తెమ్మని అడుగుతున్నాడు ఇంతకీ తమలపాకుల్లోకి. ఏమని? ఓ సుందరాంగి, తమలపాకులు సున్నం పట్టుకురా అని చెప్పడానికి ఈ ఒక్క మాట అంటే సరిపోతుంది కదా. అలా అనకుండా పర్వత శ్రేష్ఠ పుత్రికాపతి విరోధి అంటే హిమవంతుని కూతురు పర్వత శ్రేష్ఠ పుత్రిక ఎవరు? పార్వతి. ఆమె భర్త శివుడు, ఆయన విరోధి మన్మధుడు, మన్మధుని అన్నగారు బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతీదేవి, ఆమె అత్తగారు లక్ష్మీదేవి, ఆమె తండ్రి సముద్రుడు, ఆయన పెద్ద కూతురు జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత అనమాట. ఏమన్నాడు సరదాగా పరిహాసమాడాడు వేళాకోళంగా, ఓ అందమైన దరిద్ర దేవత సున్నం పట్టుకునిరా అన్నట్టు. మరి ఆవిడ సాహిత్యం తెలుసున్నదే, ఆవిడ ఊరుకుంటుందేమిటి? ఆవిడ ఎంతకన్నా చమత్కారంగా చెప్పింది పద్యం. జవాబు ఏం చెప్పిందో చూడండి. శతపత్రంబుల మిత్రుని సుతజంపిన వాని బావసూనుని మామన్ సతతముదాల్చెడునాతని సుతవాహన వైరి వైరి సున్నంబిదిగో అందిట. అంటే ఏమిటి? శతపత్రంబుల మిత్రుడు. శతపత్రంబులు అంటే తామర పద్మాలు, తామర పువ్వు, దానికి మిత్రుడు, తామరలకు మిత్రుడు సూర్యుడు, సూర్యుని యొక్క కొడుకు కర్ణుడు, కర్ణుణ్ణి చంపినవాడు అర్జునుడు, అర్జునుని యొక్క బావ శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణుని యొక్క కొడుకు మన్మధుడు, మన్మధునికి మేనమామ చంద్రుడు. అటువంటి చంద్రుణ్ణి తల మీద ధరించినవాడు ఎవరు? శివుడు. అటువంటి శివునికి కుమారుడు వినాయకుడు, వినాయకుని వాహనం ఎలుక, ఎలుకకు విరోధి పిల్లి, పిల్లికి శత్రువు కుక్క. ఓరి కుక్క సున్నమిదిగో అని దీని భావం అన్నమాట. ఎంత చమత్కారంగా దరిద్రదేవత సున్నం పట్రా అంటే ఒరే కుక్క తీసుకో అని చెప్పిందనమాట. ఇది మన తెలుగు భాషలో ఉన్నటువంటి చమత్కార సౌరభం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. పిల్లలు చక్కగా ఇలాంటి పద్యాల్ని నేర్చుకుంటే భాష మీద ఒక అభిమానం అనేది ఏర్పడుతుందన్నమాట. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you.